దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. హల్లెలూయా. దేవుని యొక్క దయ ఎంత విస్తారమైనదంటే ఆయుష్కాలం అంతా కూడా మనకి మన ఎడల దయ చూపగలిగినటువంటి ఆ దేవుడు, కృప చూపగలిగినటువంటి దేవుడండి. ఆయన కోపం మాత్రం ఎంత సమయం ఉంటుందంటే క్షణకాలమే, ఒక క్షణం మాత్రమే ఆయన కోపం ఉంటుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్ని, సమస్యల్ని తలపోసుకుంటూ కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, ఆయన ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంత కోపాన్ని నా ఎడల కనపరుస్తూ ఉంటాడు అని ఎంతోమంది వారు తెలియనిటువంటి పరిస్థితుల్లో వారు దేవుని విషయంలో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన కోపం క్షణమాత్రమేనండి. ఎప్పుడు కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు, క్షమిస్తూ ఉంటాడు, దయ చూపిస్తూ ఉంటాడు, కనికరం చూపిస్తూ ఉంటాడు. అందుకోసమనే అక్కడ రాయబడింది కదా, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమును సంతోషం కలుగును. ఎందుకోసమంటే ఆ కోపం క్షణకాలమే కదా. ఆ రాత్రి ఉన్నా కూడా ఉదయం ఏం కలిగిద్దంటే సంతోషం కలిగిద్దండి. యాకోబు జీవితంలో ఒక రాత్రి సమయం, ఆ రాత్రంతా కూడా దేవునితో పెనుగులాడాడండి, దేవునితో పోరాడాడు, మాట్లాడాడు, కన్నీరు కార్చాడు. నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నువ్వు నాకు సహాయం చేయని రాత్రంతా కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థించాడు. ఉదయానికెల్లా అతనికి ఏం కలిగింది? సంతోషం కలిగిందండి. హల్లెలూయా. అతను రాత్రంతా కూడా దేవునితో పెనుగులాడినట్లుగా, దేవునితో ప్రార్థించినట్లుగా, మొర్రపెట్టినట్లుగా. కాబట్టి మనము కూడా ఆ ఏడుపు వచ్చి మనకి ఒక రాత్రి ఉన్న కొద్ది సమయం ఉన్నా మనం దాని నుంచి విడుదల పొందుకొని సంతోషాన్ని పొందుకోవాలి అని అంటే, యాకోబు ఎలాగా దేవుని సన్నిధానంలో ప్రార్థించాడో, ఎలాగా మొర్రపెట్టాడో, దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. నా స్థితిగతులు మార్చయ్యా, నువ్వు కనికరించే దేవుడు, నువ్వు దయ చూపించే దేవుడు అని ఎలాగా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించాడో, అభ్యర్థన చేశాడో, మనం కూడా అలాగా ప్రార్థించే వారంగా ఉండాలండి. మనం దయ చూపించమని మనుషుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, అధికారుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, కానీ వెళ్ళవలసినటువంటి ఆయన దగ్గరికి మాత్రం వెళ్ళట్లేదు. అందుకోసమే మన సంతోషాన్ని చూడలేకపోతున్నాం. ఉదయం వచ్చినా కూడా సంతోషం రావట్లేదు అని అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఎక్కడ కనిపెట్టుకోవాలో, ఎక్కడ వెతకాలో అక్కడ వెదకని వారంగా ఉంటున్నాం, కనిపెట్టని వారంగా ఉంటున్నామండి. ఎవరైనా ఏదైనా వస్తువుని పోగొట్టుకుంటే అది ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడ వెతకాలి. అక్కడ కాకుండా ఒక స్థానంలో దాన్ని పోగొట్టుకొని మరొక స్థానంలో దాన్ని వెతుకుతూ ఉంటే ఎంత వెతికినా కూడా ప్రయాసే కానీ మనం పోగొట్టుకున్నది మనం దొరికేలాగా మనం ప్రయాసపడినా కూడా అది మనకు దొరకదు. ఎందుకోసమంటే మనం ఒక చోట పోగొట్టుకొని మరొక చోట దాన్ని వెతుకుతున్నాం. కాబట్టి అటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కానీ మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో, ఎక్కడైతే దుఃఖం కలిగిందో, ఎక్కడైతే వేదన కలిగిందో అక్కడ దేవుని సన్నిధానంలో మనం ప్రార్థించి దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకునే వారంగా, ఆయన దయ ఆయన కృప పొందుకునే వారంగా ఉండాలి. అన్న తనకున్నటువంటి ఆ దుఃఖాన్ని, ఆ వేదన దేవుని సన్నిధానంలో పెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే కనికరించి ఆయన దయని చూపించి ఉదయానికి ఆమెకి సంతోషాన్ని అనుగ్రహించాడు. భక్తులు ఎంతోమంది వారికి వచ్చినటువంటి దుఃఖాన్ని, వేదన బట్టి దేవుని సన్నిధానంలో కనిపెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు రాత్రంతా ఏడుపు ఉన్నా కూడా ఉదయం వాళ్ళకి ఏం కలిగిందంట? సంతోషం కలిగింది. కాబట్టి ఎవరైతే ఈ దుఃఖం ఏంటి, బాధ ఏంటి, ఈ నిరాశ ఏంటి, ఈ నిస్పృహ ఏంటి అని దిగులు పడుతున్నారేమో, చింతపడతా ఉన్నారేమో, దేవుడు మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదా. మరి ఆయన దగ్గర కనిపెడితే ఆ దుఃఖాన్ని తీసివేసి ఆయన సంతోషాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానాలన్నీ కూడా చాలా శ్రేష్టమైన వాగ్దానాలు. ఖచ్చితంగా మన ఎడల నెరవేర్చగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి దేవాది దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలండి. ఆయన ఇచ్చినటువంటి మాటల్లో ఏదైనా కూడా తొలగిపోదంట, ఖచ్చితంగా జరిగించబడుతుంది. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనన్నాడు. అలాగే విడవక ఎడబాయక తోడుగా ఉంటాడు. అయితే ఒక చిన్న ఆజ్ఞలు మనల్ని ప్రేమించి మనకిస్తూ ఉంటాడండి. యెహోషువతో కూడా అన్నాడు కదా, నేను మోషేకు తోడుగా ఉన్నట్లుగా నీకు కూడా నేను తోడుగా ఉంటాను అన్నాడు. అయితే దానికోసం నువ్వేం చేయంటే, నువ్వు అటు ఇటు తొలగిపోక ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ నువ్వు దాన్ని అనుసరించి నడుస్తూ ఉంటే ఖచ్చితంగా మోషేకి తోడుగా ఉన్నట్లుగా నేను నీకు తోడుగా ఉంటానన్నాడు. అలాగే ఈ సమయం అందు దేవుడు అంటున్నాడు కదా, రాత్రంతా నీకు ఏడుపు, ఆ సాయంకాలం ఏడుపు వచ్చి ఉదయం వరకు ఉన్న, రాత్రంతా ఉన్న ఉదయానికి నీకు సంతోషం కలగాలంటే ఆయన దయ కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండాలి. ఆయన దయ యందు నువ్వు నమ్మకం ఉంచాలి. ఆయన కనికరం చూపించే దేవుడు అని నమ్మకం ఉంచాలి. కానీ ఆయన కోపించేటువంటి వాడు, ఆయన కోపం నా ఎడల కనపరుస్తున్నాడని ఆ యొక్క ఆలోచన మన దృష్టిలో పెట్టుకునే వారంగా ఉండకూడదు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నోసార్లు అండి వాళ్ళ అవిధేయతను బట్టి దేవుని కోపానికి వారు గురయ్యారు. అయితే వారు దేవుని యొక్క దయని జ్ఞాపకం చేసుకుంటూ మా అవిధేయతలు, మా అతిక్రమాలు క్షమించయ్యా అని దేవుని సన్నిధానంలో వారు ఎప్పుడైతే ప్రార్థన చేశారో ఎంత పెద్ద అవిధేయతలైనా కూడా దేవుడు ఏం చేశాడంటే క్షమించేసి ఆయన కోపాన్ని తీసివేసి వారిని ప్రేమించాడండి. వారిని ప్రేమించి వాళ్ళకి ఏదైతే అడుగుతా ఉన్నారో, ఏదైతే దేవుని సన్నిధానంలో వారు కోరుకుంటున్నారో, ఏదైతే ఆశపడతా ఉన్నారో సమస్తము కూడా దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన దయగలిగినటువంటి దేవుడని గుర్తెరిగి మనం ఆ దయగలిగినటువంటి దేవుని పాద సన్నిధానంలోనే ప్రార్థించే వారంగా, కనిపెట్టుకునే వారంగా, సంతోషం పొందుకున్నంత వరకు కూడానండి. యాకోబు నువ్వు దీవిస్తేనే నేను నిన్ను విడిచిపెడతానన్నాడు. అలాగే మన సమస్యలు, శోధనలు, వాటి నుంచి మనం జయం పొందుకున్నంత వరకు కూడా, ఆ దుఃఖం పోయి సంతోషం వచ్చినంత వరకు కూడా మనం దేవుని సన్నిధానంలో పట్టుదల కలిగి మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అంతేకాకుండా పెదవులతో ప్రార్థించి విడిచిపెట్టడం కాదు, కానీ పట్టుదల కలిగి దేవుని సన్నిధానంలో కనిపెట్టుకొని ఆయన కృప పొందుకునే వారంగా, తద్వారా దుఃఖం తీసివేయబడి సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకున్నట్లుగా దేవుని సన్నిధిలో మనందరం కూడా కనిపెడదాం. అటు ఆశీర్వాదం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో మీరు అంటున్నారు కదా, మీ దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది అంటున్నారు. రాత్రి ఏడుపు వచ్చి నాయన, సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి అంతా నా ఉదయానికి సంతోషం కలిగిద్ది అంటున్నారు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా నీ కోపాన్ని, క్షణమాత్రమే ఉండేటువంటి ఆ కోపాన్ని జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండకుండా నీ దయని, కనికరాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయుష్కాలం అంతా చూపించగలిగినటువంటి ఆ దయని జ్ఞాపకం చేసుకుంటూ నీ సన్నిధానంలో మేము ప్రార్థించి మొర్రపెట్టిన ఆయన మేము సంతోషాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. మా దుఃఖ దినములు సమాప్తపరచండి, సంతోషాన్ని, ఆనందాన్ని దయచేయండి. యాకోబుని ఉదయానికి సంతోషం ఇచ్చిన దేవుడు, హన్నా జీవితంలో రాత్రి ఏడుపు ఉన్నా అయా ఉదయం సంతోషం అనుగ్రహించిన దేవుడు, ఎంతోమంది భక్తుల జీవితాల్లో సంతోషాన్ని ఇచ్చి, ఈ మాటలు వింటున్న ఎంతోమంది జీవితాలు దుఃఖంతో, వేదనతో, అప్పులతో, బాధలతో అయ్యా నీ వైపు చూస్తూ ఉండగా వారి ఏడుపు, వారి దుఃఖం, బాధ ఇప్పుడే యేసు నామములో మీరు తొలగించి సంతోషాన్ని మీరు అనుగ్రహించమని, మీరే కృప చూపించి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.